హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో జొన్న పిండితో చెక్కల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా సరే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి. ఇలా గుల్లగా రావాలి అంటే అస్సలు వంట సోడా వాడకుండా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 1.5 కప్పు వరకు నీళ్ళు పోసుకోండి. 2 కప్పుల జొన్న పిండికి 1.5 కప్పు చక్కగా సరిపోతాయండి నీళ్ళు. తర్వాత దీనిలోకి తగినంత సాల్ట్ని వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని, 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి నువ్వులని వేసుకోండి, వేయించవసరం లేదు. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసుకోండి. మీరు కావాలి అంటే అల్లం పచ్చిమిరపకాయ మెత్తగా నూరేసి ఆ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి పేస్ట్లో కారం వేసానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి వేడి చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టేసుకుని ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని ఒక్క పావు కప్పు వరకు వేసుకోండి. మీరు పెసరపప్పు ప్లేస్లో పచ్చిశనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలోకి 2 కప్పుల వరకు జొన్న పిండిని జల్లించి వేసుకోండి. మీరు ఇంట్లో తయారు చేసుకున్న జొన్న పిండి అయినా వేసుకోవచ్చండి, లేదు అంటే సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి. మనం వేసుకున్న 2 కప్పుల జొన్న పిండికి 1.5 కప్పు వరకు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మెత్తగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. మొత్తం అంతా దగ్గరగా అయ్యే వరకు గట్టిగా ప్రెస్ చేసుకుంటూ, అంటే ఒత్తుకుంటూ ఈ విధంగా దగ్గరగా కలిపేసుకోవాలి పిండిని. ఈ పిండి ముద్దని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీనిలోదే కొద్ది భాగాన్ని పక్కకు తీసుకోండి. ఇప్పుడు పిండి ఆరిపోకుండా దీనికి మూత పెట్టేసుకుని మనం తీసుకున్న ఈ చిన్న ముద్దని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇది ఆరిపోకుండా మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండి ముద్ద అయితే మనం చెక్కలు వేసుకోవడానికి ఎంత సైజు కావాలో అంత సైజులో ఈ విధంగా చిన్నగా ఉండలుగా చుట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రౌండ్గా చుట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ మీద నూనె రాసుకుని, మీ దగ్గర బటర్ పేపర్ ఉన్న దాని మీద చేసుకోవచ్చండి. ఇలా నూనె రాయటం వల్ల మనం ఒత్తే చెక్కలు అతుక్కుపోకుండా చక్కగా వస్తాయి. అదే పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక గ్లాస్తో కానీ ఇలా ఫ్లాట్గా ఉండే ఒక గిన్నెతో కానీ ఈ విధంగా ఒత్తేసుకుంటే మనకి చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా, అస్సలు అతుక్కుపోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ పద్ధతిలో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం అన్నీ ఒత్తేసుకుని ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒకేసారి ఒత్తేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే మనం ఒకదాని వెనకాల ఒకటి ఇలా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఒత్తుకున్న ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుని ఒకేసారి తిప్పకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని నిదానంగా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా డీప్ ఫ్రై చేయటం వల్ల ఈ చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా గుల్లగా వస్తాయండి. హైలో పెట్టేసి ఎక్కువ వేడి మీద చేసేస్తే మెత్తగా మనకి చెక్కల టేస్ట్ అయితే రావు. ఇలా పూర్తిగా రెండు వైపులా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మూత పెట్టి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే పిల్లలకి బ్రేక్ బాక్స్లోకి రోజు పెట్టచ్చు. అంతేనండి, మనకి జొన్న చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇదే విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.